Hi, hello, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఇంట్లో మల్లన్న దేవుని బోనాలు, ఆ వీడియో అండి. ముందుగాలైతే ఇలా చిన్న చిన్నగా ఉంచుతున్నా మా టామీ. ఇప్పుడు మా పాప బంతి పూలను ఉంచుతుంది. ఈ వీడియోలో మేము ఎలా చేసుకుంటామో ఉంటుంది, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ముందుగా అయితే నైట్ పోషమ్మ తల్లి గుడి కాడికి వెళ్ళాలి. ఎందుకంటే నైటు నైవేద్యం బోనం అండి. ఆ నైట్ వండిన బోనాన్ని పొద్దున పోయి పళ్ళలాగా పెట్టి నైవేద్యం పెట్టేసి వస్తాము. ఇలా బోనం, ఆనియన్స్ రెండు, అగరవస్తులు, పసుపు, కుంకుమ, పువ్వులు, నూనె, పెరుగు కూడా ఉంచుకోవాలి. హాయ్ చెప్తాంది ఇక్కడ చూడండి, ఎన్ని బంతి పువ్వులు. మేము కొనుక్కరాలేదండి, వేరే వాళ్ళ చేనులోకి వెళ్ళి తీసుకొచ్చినాం. ఇది మా దేవుని రూమ్. ఇది మల్లన్న దేవుని తౌత్ అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారు? ఇప్పుడైతే పోషమ్మ గుడి టెంపుల్ వెళ్దాం, గుడికి వెళ్దాము. ముందుగాల మా ఊరు మధ్యలో ఉన్న భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి అంటాము. అక్కడ ఫస్ట్ ఇట్లా నీళ్ళు చల్లుకొని అమ్మవార్లకు బొట్టు పెట్టి, దీపం పెట్టి, అగరవత్తులు పెట్టి, కొబ్బరికాయ కొట్టి పోషమ్మ గుడికి వెళ్తామండి. మా ఊర్లో ఏం జరిగినా, ఏ పెళ్ళి కానీ ఫంక్షన్లు కానీ నార్మల్గా దేవుళ్ళని చేసినా కూడా ఫస్ట్ ఇక్కడ భూలక్ష్మి మహాలక్ష్మి కాడ కొట్టిన తర్వాతనే పోషమ్మ గుడికి వెళ్తారు. ఇక్కడ దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వెళ్తాము. ఇది ఊరు మధ్యలో ఉంటుంది, మా ఊరు మధ్యలో. ఇలా భూలక్ష్మి మహాలక్ష్మి బొడ్రాయి అన్నట్టు. ఇది రీసెంట్గానే పెట్టారు. ఇప్పుడు పోషమ్మ గుడికి వచ్చేసాము. పోషమ్మ తల్లి లాకేసి ఉందండి. ఇక్కడ కడప కడిగి వాటర్ చల్లుకొని కడప కడిగి ముగ్గేస్తున్నా. ఇటంతా ఖాళీ ప్లేసు. ఇది గుడి. పోతలింగన్న అంటారు కదా, తనే దేవుడు. పోషమ్మకు ఎదురుంగా ఉండే పోతలింగన్న.
ఇప్పుడు నైట్ వండిన నైవేద్యం కొంచెం అన్నంలో, అన్నం వండేటప్పుడు కొద్దిగా పసుపు వేసి వండుతాము, అది నైవేద్యంగా పెడతాము. అలాగే ఇందులోనే కొద్దిగా పప్పు బెల్లం కలిపి పప్పు పలారం అంటారు, దాన్ని కూడా ఈ పళ్ళపై వేసుకుంటారు అన్నట్టు. ఇప్పుడు పెట్టిన నైవేద్యంలో అందులో దాంట్లో పెరుగు, కొంచెం ఆనియన్స్. ఇక్కడికి పోషమ్మ గుడి కాడికి మేమైతే ఇలా పెడతాము, మీరు ఎలా పెడతారో కామెంట్ చేయండి. వారు తప్పుగా అనుకోకండి, ఊరికే కామెంట్ చేయమంటుందని అనుకోకండి. ప్రతి ఇయర్ ఇలా చేసుకుంటాం కాబట్టి మీకు తెలియదు కదా, ఇన్ని రోజులు బట్టి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా కాబట్టి వీడియో తీసాము. ఇట్లా గుర్తింపుగా, నాకు గుర్తింపుగా ఉండడానికి పెట్టాను. ఇప్పుడు పెరిగేసుకోవాలి ఇందులో కొద్ది కొద్దిగా. దీని తర్వాత హనుమాన్ టెంపుల్కి వెళ్తాము. ఇక్కడ నైవేద్యం పెట్టి కొబ్బరికాయ కొట్టేసి అగరవస్తులు ముట్టేసి హనుమాన్ టెంపుల్కి కూడా వెళ్తాము. అంటే మాకు దీపావళి నోములు కూడా ఉన్నాయి. అప్పుడు ఈ బోనాలు చేసినప్పుడు కంపల్సరీ ఈ మూడు దేవతలకు కొబ్బరికాయలు కొట్టి వచ్చేస్తామండి. దీపం పెడుతున్నాం. ఇట్లా కొట్టిన తర్వాత, ఇట్లా నైవేద్యం పెట్టిన తర్వాత ఇంటికి వచ్చేసి బోనాలు స్టార్ట్ చేస్తాం. మళ్ళీ దేవుని బోనాలు అన్నాం కదా, బోనాలు ఎక్కిస్తాం అన్నట్టు. అట్లా ఎక్కించి చేసుకుంటాము. అగరవస్తులు పెడుతుంది మా పాప. మా పాప మా వెంబడి వచ్చింది. తనకు కూడా బాగా ఇష్టం దేవుళ్ళని చేసుడైనా ఏదైనా అంటే. ఇప్పుడు హనుమాన్ టెంపుల్కి వెళ్ళిపోదాం. ఇది మా ఊరి హనుమాన్ టెంపుల్ ఇది అన్నట్టు. మాకు ప్రతి ఇయర్ హనుమాన్ జయంతి బాగా సెలబ్రేషన్ బాగా జరుగుతుంది. ఈ ఇయర్ చూపించుతానండి నేను కూడా. చాలా గ్రాండ్గా చేస్తారు అన్నదానం అని, అదా పూజలు గ్రాండ్గా చేస్తారు. మా ఊరు చిన్నదా అని గ్రాండ్గా చేసుకుంటాం అన్నట్టు. ఇక్కడ డోర్ తీస్తున్నాం. ఇలా ఉంటుంది గుడిలో లింగం రీసెంట్గానే పెట్టిన శివలింగాన్ని. ఇంటికి వచ్చేసిన తర్వాత బోనాలు మా అత్తమ్మ ఎక్కేస్తుంది. ఫస్ట్ పసుపు వేసి వండుతుంది. ఇలా బోనం వండేస్తారు. ఇది ఏమో శివ చిన్న బోనం రాజరాజేశ్వర స్వామికి. ఇప్పుడు బెల్లన్నం వండుతుంది. పసుపు అన్నం అయిపోయింది, ఇప్పుడు బెల్లన్నం.
ఇలా వేసుకొని ఇది పచ్చి చింతకాయలు, పచ్చి పులుసు అంటారు కదా అది, చిక్కుడుకాయ, వంకాయ, కొత్తిమీర, ఇవన్నీ. చిక్కుడుకాయ వంకాయ అయితే కంపల్సరీ బోనాలకు. ఇప్పుడు వంటలు అయిపోయాయి. పప్పు, చిక్కుడుకాయ, వంకాయ, ఇది చారు, పచ్చి పులుసు అంటాం, పచ్చి పులుసు, ఇది వంకాయ టమాటా. ఇప్పుడు దేవుళ్ళ కాడికి వెళ్ళాము. ఇక్కడ మా మావయ్య ఫొటోస్ అన్నీ తీసి ఇట్లా పూజ బొట్టు పెట్టేశారు. ఇది దేవుడు, మల్లన్న దేవుడు. నేను బయట మాట్లాడినట్టు వీడియోలో మాట్లాడలేకపోతున్నా, సారీ ఏమనుకోకండి. కొంచెం షైనీగా ఫీల్ అవుతున్నా, భయం అవుతుంది. ఇట్లా దేవుణ్ణి పూజించుకున్న తర్వాత బొట్లు పెట్టేయడమే అన్నట్టు. ఇక్కడ బొట్లు పెడుతున్నా మా అత్తమ్మ నేను. చాలా బాగా అనిపిస్తుంది. ఇలా బొట్లు పెట్టేశాక దేవుళ్ళను పెట్టేస్తారు అన్నట్టు. బండారి, అదే పసుపు అంటారు కదా, పసుపు ఇట్లా దేవుళ్ళని పెట్టేసి బండారి పోస్తారు. మాకు పట్నాలు కూడా ఉన్నాయండి. ఇలా పోసుకున్న తర్వాత ఇందులో అన్నీ ఇప్పుడు అంతా రెడీ అయిపోయింది. మా ఫొటోస్ అండ్ రాధాకృష్ణ. ఇది కింద తౌతు పెట్టే కింద అన్నట్టు గద్దె అంటాము, మల్లన్న దేవుని గద్దె అంటాము. అది గద్దె. దీపం పొద్దున పెడితే సాయంత్రం రాకుంటుంది. సారీ అండి, ముందటి వెనకకు వచ్చింది, వెనకది ముందుకు వచ్చింది, ఏమనుకోకండి. ఇప్పుడు బోనాలు పూజించే ప్రాసెస్ అన్నట్టు. ఇట్లా బోనాలకు పసుపు రాసి ఇట్లా గీతలు వేస్తాం. పసుపును తెల్ల గీతలు వేస్తాం, పిండితోను పసుపుతోని గీతలు వేస్తాం. వీటికి బంతి పూల దండలు కూడా కడతాం అన్నట్టు. ఇలా గీతలు వేసుకోవాలి. కొంతమంది ఏమో గీతలు కాకుండా వేరే వేస్తారు అన్నట్టు. మేమైతే ఇలా గీతలు వేసుకుంటాం అంత రెడీ అని. అది గజ్జలు లావాలంటారు. మా అత్తమ్మ దేవుడు వస్తుంది, కోనల దేవుడు. ఇది తొట్టె. తొట్టె చూడండి ఎన్ని పువ్వులు కట్టారు. మల్లన్న దేవుని తొట్టె అంటారు. ఫైనల్గా మా దేవుని రూమ్ ఇది అన్నట్టు ఇలా ఉంటుంది బోనాలకు. ఇది మా దేవుడు.
అంతే అండి. ఈ లాస్ట్కి ఫైనల్ ఒక పొద్దులు ఇడిచేసాము. ఒక పొద్దుతో ఉన్నాం కదా, తింటున్నాం అన్నట్టు. అంతే ఈ వీడియో. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఏదో నాకు తోచినట్టు మేము చేసుకున్నట్టు పెట్టాను వీడియోలో. యాజ్ it is బయట ఇట్లనే చేసుకుంటాం ప్రతి ఇయర్. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. Thank you friends, bye.